Hi friends, Mahanandi film న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన యొక్క మహానంది ఫిలిం న్యూస్లో నందమూరి బాలకృష్ణ నటిస్తున్నటువంటి NBK109 చిత్రంలో నందమూరి బాలకృష్ణ పక్కన ఏ హీరోయిన్ నటిస్తుంది అన్న విషయాన్ని మీకు నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. నందమూరి నరసింహ నందమూరి బాలకృష్ణ హీరోగా దర్శకుడు కొల్లి బాబీ కాంబినేషన్లో చేస్తున్నటువంటి ఈ NBK109 చిత్రం శరవేగంతో షూటింగ్ జరుపుకుంటున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ చిత్రంలో బాలీవుడ్ గ్లామరస్ నటి ఊర్వశి రౌటేలా, అదేవిధంగా బాబీ డియోల్ నటిస్తుండగా అసలు ఈ చిత్రంలో హీరోయిన్ ఎవరు అన్నది మాత్రం స్పష్టంగా తెలియచేయలేదు నిర్మాతల బృందం. అయితే కొన్ని నెలల క్రితం ఈ చిత్రంలో హీరోయిన్గా ప్రగ్యా జైస్వాల్ నటిస్తున్నట్లు వార్త మాత్రం గుప్పున వచ్చింది. ఇప్పుడు దాన్నే అధికారికంగా కన్ఫర్మ్ చేయబోతున్నారు. ఇప్పుడు వస్తున్నటువంటి టాక్ ప్రకారం ప్రగ్యా జైస్వాల్ బాలకృష్ణ యొక్క 109వ చిత్రంలో నటిస్తుండగా ఆ తర్వాత 110వ చిత్రంలో కూడా నందమూరి బాలకృష్ణ పక్కన ప్రగ్యా జైస్వాలే నటిస్తుందని కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ యొక్క 110వ చిత్రం అఖండ 2 అవటం వలన అఖండ 1లో బాలకృష్ణ పక్కన హీరోయిన్ గా ప్రగ్యా జైస్వాల్ నటించడం, అదేవిధంగా అఖండ చిత్రానికి బోయపాటి శ్రీను దర్శకత్వం వహించడం, ఇప్పుడు అఖండ 2 కూడా బోయపాటి శ్రీనే దర్శకత్వం వహించడం వలన బాలకృష్ణ యొక్క 110వ చిత్రంలో కూడా బాలకృష్ణ పక్కన హీరోయిన్ గా ప్రగ్యా జైస్వాలే హీరోయిన్ గా కనిపించే అవకాశం కనిపిస్తున్నది. ఏదేమైనా నందమూరి బాలకృష్ణ పక్కన NBK109 చిత్రంలో హీరోయిన్ గా ప్రగ్యా జైస్వాల్ నటించే అవకాశం మాత్రం స్పష్టంగా ఉందని సినీ వర్గాల ద్వారా మనకు తెలుస్తున్నది.